శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి దేవస్థానము వెంకటగిరి టౌన్ మరియు మండలం తిరుపతి జిల్లా భక్తులకు భక్తుల కోరికలు తీర్చి కల్పవల్లిగా వలసి ఉన్న శ్రీ పోలేరమ్మ తల్లికి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులైన శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనలతో వెంకటగిరి శాసనసభ్యులు గౌరవనీయులైన శ్రీ కురుగొండ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో శ్రీ పోలేరమ్మ అమ్మవారి వైభవమునకు తగినట్లుగా బంగారు పాదములు పద్మూడు వందల గ్రాముల బంగారంతో సుమారు కోటి రూపాయలతో దాతల సహకారంతో తయారు చేయించి జాతర రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా శ్రీ పోలేరమ్మ అమ్మవారికి అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించటకు సంకల్పించడం జరిగింది బంగారు పాదముల తయారీకి కావలసిన బంగారము నగదును ఇవ్వదలిచిన భక్తులు దేవస్థాన కార్యాలయమునందు ఇచ్చి రసీదు పొందగలరు కావున భక్తులందరూ మీ వంతు సహాయ సహకారములు అందించి శ్రీ పోలేరమ్మ అమ్మవారి శుభాశీస్సులు పొందగలరని కోరుచున్నాము ఇట్లు అర్వభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి కార్యనిర్వహణాధికారి మరియు వెంకటగిరి పురప్రజలు ప్రజలు